హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు chapala pulusu tayari vidanam. బెండకాయలు కూడా కట్ చేసుకుంటున్నానండి. చేపల పులుసులోకి బెండకాయలు అనేది స్పెషల్ అనమాట, చాలా బాగుంటుంది. అలాగే మొత్తం అంతా కలకొచ్చు, మీరు ఎప్పుడైనా విన్నారో లేదా, ఐడియా ఉందో లేదో తెలియదు. నేనైతే కలకొచ్చి పెడుతున్నాను. ఇది ఎక్కువగా నేను కలకొచ్చి ఎక్కువ పెట్టడానికి ఇష్టపడతాను అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకోవడమే. చేపలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. నా దగ్గర టమాటా లేదని యాడ్ చేయలేదు, మీరు టమాటా కూడా యాడ్ చేసుకోండి. బెండకాయలు, ఉప్పు, కారం, అలాగే ఆయిల్ వేసి మొత్తం అంతా కలుపుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు గుజ్జు కలుపుకొని అందులో వేసుకొని ఇప్పుడు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి ఎండుమిర్చి ఒకటే వేసుకొని బాగా పేస్ట్లో పట్టుకొని బాగా దగ్గరికి అయిపోయిన గ్రేవీలో ఈ పేస్ట్ అనేది వేసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవడమే. అంతే, సింపుల్. చేపల పులుసు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.